హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు కూడా రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్తో అయితే రావడం జరిగిందండి. ఇక మనం లేట్ చేయకుండా డైరెక్ట్గా వివరాల్లోకి వెళ్ళి మాట్లాడుకుందామండి. ఇక మనందరికీ తెలిసిన విషయమేనండి, మెయిన్ మీడియా ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా అయినా కానీ, పేపర్ ద్వారా అయినా కానీ మనందరికీ తెలిసిన విషయమే. అదేంటంటే రాజధాని అమరావతిలో ఒకేసారి ఇరవై ఐదు బ్యాంకులకి భారత ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగా ఇక్కడైతే శంకుస్థాపన కార్యక్రమానికి పనులైతే వడివడిగా జరుగుతున్నాయండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా ఏంటంటే బ్యాంకుల సముదాయం, ఇరవై ఐదు బ్యాంకుల సముదాయం ఇక్కడ రాబోతుందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి పని ఏంటంటే కోస్టల్ బ్యాంక్కి సంబంధించినటువంటి ల్యాండ్ కూడా వారికి కేటాయించడం జరిగిందండి. వారు కూడా ఇక్కడైతే స్థలాన్ని శుభ్రం చేస్తున్నారు శంకుస్థాపన కార్యక్రమం కోసం. అలాగే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన స్థలం కూడా కేటాయించడం జరిగిందండి. వారు కూడా స్థలాన్ని అయితే శుభ్రం చేస్తూ ఉన్నారండి. మనం చూడొచ్చు, ఒక్కొక్క బ్యాంకుకి నలభై సెంట్ల స్థలాన్ని అయితే ఇక్కడ కేటాయించడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క బ్యాంకుకి నలభై సెంట్ల స్థలం. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు మాత్రం మూడు ఎకరాల స్థలాన్ని అయితే కేటాయించడం జరిగిందండి. ఇదిగోండి, నాబార్డు బ్యాంకు కూడా రావడం జరుగుతుంది. మొత్తం జాతీయ మరియు ప్రైవేట్ బ్యాంకులు అన్నీ కలిపి ఇరవై ఐదు బ్యాంకులకి ఒకేసారి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా రెండు సంవత్సరాల కాలంలోనే వాటి యొక్క పనులన్నీ పూర్తి చేసి రెండు సంవత్సరాల తర్వాత ఇవన్నీ కూడా ప్రారంభానికి సిద్ధమయ్యేలాగా ఇక్కడైతే ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారండి. చూడొచ్చు, అదిగోండి, అదేమో యూనియన్ బ్యాంకు, యూనియన్ బ్యాంక్ చూస్తున్నారు కదా, అక్కడే Bank of India, Bank of Baroda ఇవన్నీ కూడా రావడం జరుగుతుందండి. మనం చూస్తున్నాం కదా, అదేమో సీడాక్సిస్ రోడ్డు. ఇవన్నీ కూడా సీడాక్సిస్ రోడ్ని ఆనుకొని అయితే రాబోతూ ఉన్నాయండి. మనందరం వివరంగా చూడొచ్చు. అయితే ఇక్కడ మనందరం ఇంకొక విషయాన్ని గమనించాలండి. ఏదైతే రాజధాని అమరావతిలో R B I, Reserve Bank of India వస్తుందో అది మాత్రం ఈ బ్యాంకుల సముదాయానికి దగ్గరగా ఉండదండి. నేలపాడుకి నేలపాడులో అయితే అక్కడ నెలకొల్పుతూ ఉన్నారు. ఈ బ్యాంకుల సముదాయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఉండడం లేదు. చూడొచ్చండి, ఇదిగో పనులు జరుగుతున్నాయి. నిజంగా అండి, రాజధాని అమరావతిలో ఇరవై ఐదు బ్యాంకులు హెడ్ ఆఫీసులు ఒక దగ్గర ఉండడం అనేది ఇది చాలా అంటే చాలా వెల్ ప్లాన్ అని మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనం ఒక చిన్న ఉదాహరణ కనుక మాట్లాడుకున్నట్లయితే, ఎక్కువగా ప్రజలు సూపర్ మార్కెట్ని ఎందుకు ఇష్టపడతారు అని కనుక మనం చూసినట్లయితే, ఎందుకంటే ఆ సూపర్ మార్కెట్లో అన్ని వస్తువులు ఒకచోటే దొరుకుతాయి కాబట్టి అక్కడికి వెళ్ళామంటే కావాల్సినవి అన్నీ కూడా కొనుక్కొని తెచ్చుకోవచ్చు. అందువలన అందరూ కూడా సూపర్ మార్కెట్ని ఇష్టపడతారు. మామూలుగా వేరే వేరే షాపులో కనుక మనం కొనుక్కున్నట్లయితే కూరగాయలు ఒక షాపులో కొనుక్కోవాలి, పచారీ సరుకులు ఒక ఒక షాపులో కొనుక్కోవాలి, మరియు ఫ్యాన్సీ ఐటమ్ ఇంకొక షాపులో కొనుక్కోవాలి. షాపులు షాపులు తిరగవలసి ఉంటుంది. అందువలన ఎక్కువ మంది సూపర్ మార్కెట్ని ఇష్టపడతారు. ఇప్పుడు అదే థియరీతో ఇక్కడ మనం కనుక చూసినట్లయితే అన్ని బ్యాంకులు కూడా ఇక్కడే ఉండడం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే బ్యాంకు పని మీద వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్కువగా తిరిగే పని అవసరం ఉండదండి రేపటి రోజున అమరావతిలో ప్రజలకి. మరియు వీటన్నిటినీ కూడా ఒక దగ్గరే ఉండటం వలన ప్రజలు తిరిగే సమస్య ఉండదు. భారతదేశంలో దాదాపుగా మొట్టమొదటిసారి ఈ ప్రయత్నం అయితే చేస్తున్నారని మనం అనుకోవచ్చండి. ఎందుకంటే రాజధాని అమరావతి అనేది కొత్తగా నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఇదంతా కూడా పక్కా ప్లాన్గా మంచి ప్లాన్తో అయితే ఇక్కడ ఈ ఇరవై ఐదు బ్యాంకుల్ని నెలకొల్పుతూ ఉన్నారండి. మనం వివరంగా చూసినట్లయితే ఇదిగోండి, ఇదేమో ఈ బ్లూ రేకులు ఉన్నదంతా కూడా స్టేట్ బ్యాంకుకి సంబంధించింది. ఇదంతా కూడా ఫెన్సింగ్ లేనిదేమో బ్యాంక్ ఆఫ్ బరోడా, మరియు చూస్తున్నారు కదా బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇవన్నీ కూడా ఇదిగో ఈ ప్రాంతంలోనే రాబోతున్నాయి. అన్నీ కూడా దగ్గర దగ్గరలోనే ఆ బ్యాంకుల మధ్యలో ఇలాగైతే రోడ్డు కూడా నిర్మిస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇదే ప్రాంతంలో అండి. మనమైతే ఇక్కడ ఇంకాస్త వివరంగా గనక మనం చూసినట్లయితే ఈ బ్యాంక్ అయితే ఆ భవనం యొక్క నమూనా తాలూకు ఫ్లెక్సీని కూడా ఏర్పాటు చేశారు. మనం ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇదిగోండి, ఇదైతే సీడ్ యాక్సిస్ రోడ్ని ఆనుకొని ఉంటుంది. ఇక్కడ మనందరం ఇంకొక విషయం కూడా మనం చూడాలండి. ఇదే ప్రాంతానికి దగ్గరలో ఏపీ సిఆర్డిఏ భవనం కూడా ఉందండి. కొత్తగా కట్టినటువంటి నాలుగు సిఆర్డిఏ భవనాలు మరియు భారీ ఎత్తున నిర్మించినటువంటి సిఆర్డిఏ ప్రధానమైన భవనం కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటుంది. ఇదిగోండి, భూమి పూజ, ఇండియన్ బ్యాంక్ అమరావతి జోన్ అండి. ఇక్కడ మనందరం వివరంగా చూసేది ఏంటంటే ఈ రాజధాని అమరావతిలో వస్తున్నటువంటి ఇరవై ఐదు బ్యాంకులన్నీ కూడా హెడ్ ఆఫీసులు ఇక్కడ నిర్మాణం జరుగుతుందండి. ఇక్కడ మనం చూడవచ్చు. అయితే వివరాలు కనుక మనం కాస్త చూస్తే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగా ఇక్కడైతే భూమి పూజ కార్యక్రమం జరగబోతుంది. ఈ భూమి పూజ కార్యక్రమానికి చంద్రబాబు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అలాగే మంత్రులు కూడా ఇక్కడికి రాబోతున్నారండి. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ అండి. మరొక మంచి అప్డేట్తో రాజధాని అమరావతికి సంబంధించి మంచి వీడియోతో అయితే మిమ్మల్ని కలుసుకుంటానండి. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియో మంచి వీడియోని రిలీజ్ చేస్తానండి. అందరికీ మరొకసారి నమస్కారం. పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ని కూడా ప్రతిరోజు కూడా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను, మీకు తెలియజేస్తూ ఉంటానండి. అందరికీ మరొక్కసారి నమస్కారం.